శ్రీరామ్ అందరికి. ఈరోజు మనం ఐదవ జై శ్రీరామ్ అందరికి. మనం ఈరోజు గరుడ పురాణంలోని నాలుగవ అధ్యాయమైన నరకము మరియు వివరణ గురించి మాట్లాడుకుందాం. మనం మొదటి రోజు మొదటి అధ్యాయంలో ఉత్తమ ఉత్పత్తి పుట్టుక గురించి, జన్మాల ప్రకారము గురించి, మరణాంతర క్రియల గురించి మాట్లాడుకున్నాం. రెండవ రోజు రెండవ అధ్యాయంలో యమలోక వివరణ గురించి మాట్లాడుకున్నాం. మూడవ అధ్యాయంలో శ్రవణుల వృత్తాంత వివరణ గురించి మాట్లాడుకున్నాం. బట్ ఈరోజు నాలుగవ అధ్యాయంలో నరకము దాని యొక్క వివరణ గురించి మాట్లాడుకున్నాం. అలాగే ఈ వీడియో చూసే వారందరూ ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసి ఈ వీడియోలో నచ్చిన టాపిక్ ఏదో చెప్పండి. మొదలు పెడితే, గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి నమస్కరించి, స్వామి, జీవరాశి తము చేసేడి చెడ్డ పనుల వలన ఏ విధమైన నరకములు పొందుదురో తెలుపుమనగా, ఓ పక్షిరాజ, ప్రాణకోటిలో ఎన్ని విభేదములు కలవో నరకములలో కూడా అన్నే ఉన్నాయి. అంటే ప్రాణులు ఎనభై నాలుగు లక్షలుంటే నరకాలు కూడా ఎనభై నాలుగు లక్షలు ఉన్నాయి. అందులో ఇరవై ఒక్క నరకాలు అనేది భరించలేకుండా ఉంటాయి. క్రూరాతి క్రూరమైన కాలసూత్రము, అసితిపత్రము, ప్రాహముఖ పము, అందకోపము, క్రిమి భోజనము, తపోర్మి, రౌరవము, రేతపనము మొదలైనవి కష్టతరమైన నరకాలు అనేవి చెప్పబడుతూ ఉంటాయి. దేవుడు తన మరణానంతరం ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత పిండాన్ని తినిన చేత శరీరం లేనివాడై యమపుర సమీప ప్రదేశమున కొంతకాలం నివసిస్తాడు. తర్వాత అతడు అంగుష్ట మాత్ర శరీరములతో కూడి జమ్మి చెట్టును విడిచిపెట్టి చిత్రగుప్తుడు నివసించేడి నగరమునకు వెళ్ళెను. ఆ నగరములో కొడుకులు చేసేడి పిండదాన ప్రభావంతో కొంచెంసేపు ఆగి ముందుకు నడుచుకుంటూ వెళ్తారు. తర్వాత ఆ యమభటులు జీవుని రాకకు యమునికి తెలియజేయుదురు. యముని యొద్ద యొద్ద ధర్మరాజుడు పేరుగల అధికారి ఒక ఆయన ఉంటాడు. ఆ అధికారిని తృప్తిపరిచేందుకు పెసలు, కందులు, గోధుమలు, వడ్లు అలాని మొదలైన ధాన్యములు ఒక పాత్రలో ఉంచి దానం చేయగా దాని వలన ధర్మధ్వజుడు సంతోషించింది. విచారణ సమయంలో యముని దగ్గర జీవునికి సహకరించే మాటలు మాట్లాడి శిక్షాకాలంలో తగ్గించి ని తొలగించును. ధర్మస్వరూపుడైన యముడు మహోన్నతమైన ఆకారం కలవాడై అతి బలశాలి అయి విశాలమైన వక్షస్థలముతో కూడి కాంతులు వెదజల్లడి కన్నులతో కూడి పెద్ద మీసాలతో కోటేరు వంటి ముక్కుతో నల్లని శరీర కాంతితో ప్రకాశించుతూ ఉంటారు. యముడు పుణ్యాత్ములను సౌమ్యమూర్తిగా కనబడతాడు. పాపాత్ములకు భయంకరంగా కనిపిస్తూ ఉంటాడు. యముని చేతిలో న్యాయదండం అనేది ఉంటుంది. గద ఆయుధముగా ఆయన ధరించి ఉంటాడు. పద్నాలుగు లోకాలకు అది దీక్షాదండము. పాపాత్ములు యముని చూచినంతలో గుండె పగిలి ఏడుపనేది మొదలు పెడతారు. పుణ్యాత్ముడు యమసభలో కాలు పెట్టగానే యముడు ఎంతో సంతోషంతో అతనికే ఎదురు వెళ్ళి అతన్ని తీసుకువచ్చి అతనికి తగిన ఆసనమును మీద కూర్చుండబెట్టి తన సేవకుల చేత సేవలు చేయిస్తూ ఉంటాడు. వెంటనే పుష్పమిక విశ్వ పుష్ప విమానం పిలిపించి వివా విమానం ఎక్కించి బ్రహ్మ సత్యలోకములకు పంపును. పాపి యమసభలో ప్రవేశించగానే అచటి భటులు ఈ పాపిని చూచి అసహ్యించుకుంటారు.
భయంకరమైన ఆది ఆయుధాలతో కూడి యముని దగ్గరికి తీసుకుపోతారు. ఆ జీవికి కావలసిన వారు పిండ ప్రదానములు చేయకపోతే వాడు అనుభవించే కష్టాలు చెప్పదగినవి కావు. జీవుడి పాపపుణ్యాలు సమానంగా ఉంటే తిరిగి అతను మానవ జన్మ అనేది పొందుతాడు. పుణ్యాత్ముడైతే సత్యలోకానికి వెళతాడు. కాబట్టి జీవుడు బ్రతికి ఉన్నప్పుడే మంచి పనులు చేయాలి. చేసుకున్న వారికి చేసుకున్న అనే సూక్తి ఇక్కడి నుంచే మొదలైంది. ఆ తర్వాత వెంటనే గరుత్మంతుడు సంతోషంతో విష్ణుమూర్తిని చూసి, ఓ దేవాది దేవ, ప్రేత జన్మ అంటే ఏమిటి? ప్రేత జన్మ దేని వలన కలుగుతుంది? అలాగే ప్రేత జన్మ దేని వలన పోతుంది? అలాగే ప్రేతాత్మ ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటాడు అని అడుగుతాడు. దానితో శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడితో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ గరుడ, ఇతరుల దానం అనేది అంటే ఇతరుల డబ్బు అనేది దొంగలించేవాడు, ఇతరుల భార్యలను కోరుకునేవాడు, వాయు శరీరంతో అంటే ప్రేత శరీరం కలవాడు అవుతాడు. మనకి పిండ శరీరం అనేది పుట్టదు, కలగదు. అట్టివాడు యముని ఎలా చెప్తే అలా చెయ్యాలి. ఆకలి దప్పులు అతనికి సహజంగానే ఉంటాడు. ఎక్కడ ఉంటాడో అతనికి తెలియదు. అన్ని చోట్ల సర్వంతర్యామిగా తిరుగుతూ ఉంటాడు. ఇట్టి యజమానిని మరణిస్తే వాడి కలేబరము శ్మశానమునకు తీసుకొని వెళ్ళడానికి ముందు ఆలుబిడ్డలు ఆప్తులు ఏడుస్తూ ఉండగా, అప్పుడే ఆ సమయంలోని ఇంటిలో ఉన్న డబ్బు దొంగిలించేడి వాడు రౌరవాది నరకాల్లో పడిపోతాడు. ప్రేతరూపుడై తిరుగుతూ ఉంటాడు. ఆ జీవి ఆప్తులు పిండాలు పెట్టునప్పుడు అడ్డుకుంటాడు. భరించరాని వ్యాధులతో కూడి ఉంటాడు. తాగుదామంటే వాడికి నీరు కూడా దొరకదు. ప్రేతజన్మ నిర్ధారణ ఎలాగంటే, ప్రేతరూపుడైన జీవుడు తన వారందరి చేత బాధలు పొందుతూ ఉంటాడు. వీటిని పోగొట్టుకోవడానికి దాన ధర్మాలు, తీర్థయాత్రలు చేయాలి. బ్రాహ్మణులకు సంతర్పణ చేయాలి. వంశనాశకులు, పరనింద చేసేవాళ్ళు, మద్యపానం చేసేవారు, మాంసం తినేవారు, పెద్దలను తిరస్కరించేవారు, అబద్ధాలు ఆడేవాళ్ళు ప్రేతరూపం పొంది బాధలు పడతారు. ప్రేతానికి సంబంధించిన స్థిరచరాస్తులు అన్యాక్రాంతులు అంటే పరవారికి పోయి సర్వనాశనం అయిపోతాయి. పితృదేవతలకు పిండ ప్రదానము చేయని వారు పడరాని బాధలు పడతారు. ప్రేతం తన వారికి కలలో కనిపించిన తన కోరికలు తెలియజేస్తాడు. ఓ వైనతేయ, ప్రేత జన్మ విముక్తి కలగాలంటే తన ఆప్తులు శాస్త్రం ప్రకారం పది రోజుల కర్మలు పూర్తి చేయాలి. మంచి పనులు చేయాలి, దాన ధర్మాలు చేయాలి, విరాళాలు ఇవ్వాలి, భగవంతుని గురించి భజనలు చేయాలి, దశదానాలు చేయాలి, పుణ్యతీర్థములను సేవించాలి. ఇన్ని మంచి పనులు చేస్తేనే ప్రేత జన్మ భూమిని విడిచిపెట్టి యమలోకమునకు వెళ్ళి ప్రేత రూపాన్ని విడిచిపెడుతుంది. పిండ ప్రదానం చేస్తే పైశాచిక బాధలనేవి ఉండవు. తల్లిదండ్రులను గురువులను పూజించడానికి ఏ విధమైన బాధలు కలగవు. పితృకర్మలు చేయని వాడు తల్లిదండ్రులకు శత్రువు అవుతాడు. పుత్రుడు అన్న తర్వాత పుణ్యామ నరకం నుంచి తప్పించవలెను. పుత్రుడు తన జన్మ సాఫల్యం చేసుకోవాలంటే శ్రాద్ధక్రియలు సక్రమంగా శ్రద్ధగా చేయాలి.
బలవంతంగా చనిపోయిన వారికి సద్గతులు పొందలేరు. కాబట్టి కాలధర్మ ప్రకారం శాస్త్రోక్తంగా పనులు చేసేవాడే ఉత్తమమైన వాడని, తన మరణం తర్వాత కూడా తన కుమారులు ఉత్తర క్రియలు చేయుటకు ఆసక్తి కలవారని ఆసక్తి కలవారుగా చేసుకోవాలి. అలాగే ఈ రోజుతో నాలుగవ అధ్యాయమైన యమలోకము దాని వివరణ పూర్తయింది. రేపొద్దున పాపముల వలన జన్మలు మనం మాట్లాడుకుందాం. అలాగే ఈ వీడియో మీరు ఎంతవరకు చూసినట్లయితే ఈ వీడియోకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా టాపిక్ నచ్చినట్లయితే ఆ టాపిక్ గురించి కామెంట్ సెక్షన్లో టైం స్టాంప్తో కామెంట్ చేయండి. అలాగే ఈ టాపిక్ నచ్చకపోతే దాంతో కూడా టైం స్టాంప్తో ఆ టాపిక్ని కామెంట్ చేస్తే నేను ఆ విషయం తెలుసుకొని నెక్స్ట్ వీడియోలో దాని గురించి వివరణగా పూర్తి చేస్తాను. అలాగే నిన్న మీరు కామెంట్ చేసిన, లైక్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. జై హింద్, జై శ్రీరామ్.